తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం వద్ద T T D chief vigilance security officer Narasimha Kishore తూర్పు గోదావరి జిల్లా ఎస్పీగా బదిలీ అవుతున్న సందర్భంగా మంగళవారం ఘనంగా వీడ్కోలు పలికారు. ఆలయం వద్ద చేరుకున్న సివిఎస్ఓ దంపతులకు ఆలయ అధికారులు, విజిలెన్స్ అధికారులు ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. సివిఎస్ఓ ధ్వజస్తంభానికి మొక్కులు తీర్చుకున్న అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు. అర్చకులు శేషవస్త్రం బహుకరించగా ఆశీర్వాద మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. ఆలయ అధికారులు సివిఎస్ఓ దంపతులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల ఆలయ విజిలెన్స్ అధికారులు సివిఎస్ఓ దంపతులను దుశ్శాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. సివిఎస్ఓ నరసింహకిషోర్ ఆలయ సెక్యూరిటీ సిబ్బందిని ఆప్యాయంగా పలకరించి అందరూ కలిసికట్టుగా పనిచేశారని కితాబిచ్చారు. ఈ కార్యక్రమంలో విజిఓ బాలిరెడ్డి, డెప్యూటీ ఓ గోవిందరాజన్, ఆగమ సలహాదారు శ్రీనివాస ఆచార్యులు, ఏవీఎస్ఓ సతీష్ కుమార్, విజిలెన్స్ ఇన్స్పెక్టర్లు Rammohan, Pratap, assistant vigilance inspector Brahmanandaraju తదితర విజిలెన్స్ సిబ్బంది, ఆలయ అధికారులు పాల్గొన్నారు.